బాల నొప్పుల భారమాయనే. అబ్బబ్బబ్బా నాయనా బాబు. అమ్మ బాల నొప్పులు భారమాయనే, ఈ బిడ్డ నొప్పులు తాళలేనులే. అమ్మ అమ్మమ్మ నీ తలదాలనే ఓయమ్మా, ఆ బాల నొప్పులు నిలవలేనులే.
ఓయమ్మా
బాబు మంత్రశేఖర, ఏది నాయనా మంత్రసానమ్మా?
వస్తుందమ్మా.
మా మంత్రసానక్క
సరే వచ్చానే మంత్ర, సరే వచ్చానే. ఒకలొకలా చీర కట్టి, ఒకలొకలా చీర కట్టి, సరే వచ్చానే మంత్ర, సరే వచ్చాను. ఆహా దండమమ్మ పదివేలు దండమే రాంబయి దేవి నీకు, నీ పాదములకు వందనాలు చేదు. మా ఒదిగి ఒదిగి దండాలు పెట్టారా మంతర.
అయ్యో
యాళ్ళు ఆడపెట్టినట్లు నిన్ను రే.
మో నువ్వే నీ కాలు ఇక్కడ దాముకున్నప్పుడు చూడకూడదు. నమస్కారం అమ్మా.
సుఖిబాబా, చల్లగా వద్దులమ్మ మంత్రసానమ్మా.
మహాభాగ్యమమ్మ.
నమస్కారం మో.
నువ్వు వద్దులు నాయనా.
మా కాళ్ళ మీద లేస్తాలే. ఎవరు అనిందే?
అమ్మ రాంబాయి దేవి, నన్ను యొక్క దేవసభకు పిలిపించిన పని మాటలు ఏమిటో నాతో తెలపండి అమ్మా.
అమ్మా మంత్రసానమ్మా. అమ్మ బాల నొప్పులు భారమాయనో మంతరసానమ్మా నాకు.
అదేమిటమ్మా?
అమ్మ బిడ్డ నొప్పులు భారమాయనే సుందరి దాదమ్మా నాకు. అబ్బబ్బబ్బా. అమ్మ నిలబడానికి నిలవదాలను మంతరసానమ్మా నేను. అమ్మ పండుడానికి పండజాలనే సుందరి దాదమ్మ. అమ్మా మంత్రసానమ్మా, బార నొప్పులు అతి భారంగా ఉన్నాయి, నిలవడానికి నిలవలేకుండా ఉన్నాను, పండుడానికి పండలేకున్నానమ్మా నేను.
అదేమిటమ్మా? ఓహో, చాలు చాలు నోరమియమ్మ, వచ్చిన చేపు అవుతుంది.
తొందరగా
నాకు వచ్చినప్పుడు ఇంకా అన్న వస్తుంది ఎండ వస్తుంది అని చెప్తాను. నాకేమైనా మర్యాద చేసినావా?
ఈ ఈ బాల నొప్పులు ఇట్లుంటే ఎట్లమ్మా నీకు నేను మర్యాద చేసేది?
నొప్పులు గిప్పులే నేను బాగా నాకు మర్యాద చేస్తే నీకు కానుపులు చేస్తా, లేదంటే చేసేలేదు. కాదు, ఇంతకీ నీ నొప్పులో నువ్వు ఉండవు.
అమ్మా
నన్ను పిలిపించిన వాడు అప్పయ్య గడడి
అవునమ్మా, ఇక్కడ ఏమన్నా ఉంటాడు చూడమ్మా.
మహామంత్రి.
నరసపల్లి గూట్లోన గంగరాజు ఆటలాట గంగరాజు నరసపల్లి గూట్లోన గంగరాజు ఏ ఆడనేమిలి ఆటలాట గంగరాజు మగనేమిలి మోసపోయే గంగరాజు.
ఆడమని ఎక్కడన్నా వాని మగనెమ్మలన్నీ ఎక్కడన్నా వాని నీకేమి వచ్చిన చేపైంది?
ఎలా
నాకేమేమైనా మర్యాద చేసిందేమో అడుగు.
మర్యాద చేయలా?
లేదు చేయలా.
అయ్యో ఓ రంబాయిదేవా, ఏమినైనా ఇంకా ఇట్లా లెక్క పెట్టుకోనిరా, లేకుంటే అది వచ్చేది.
ఏమి నాయనా? ఏం బాబు?
మాట్లాడినా నేను అసలే మంచిదాన్ని కాదు.
అయ్య మంత్రసాని మంత్రసాని వచ్చి ఎంత పొద్దు అయ్యా,
ఏం నాయనా?
అర్ధ గంట సేపు అవుతుంది. మంత్రసాని వచ్చి ఎంత పొద్దు అయ్యా ఉండు చెప్తా.
ఏమ్మా ఎలా
ఏం తెచ్చారుండు,
రెస్పెక్ట్ ఎలా ఆడవాళ్ళకి అనేది
ఏం ఉండు ఎలా చూడు.
ఎలా
మంత్రసాని వచ్చి ఎంత పొద్దు అయ్యా, ఆయమ్మ ఇంటి దాకా వస్తానే నువ్వు
అడుగు.
పరకా
నువ్వు ఈ పరగ తీసుకొని
పరకాలే
నీ మగాన్ని కొట్టేకి నీకు అవసరమా? నీకు అవసరమేమిరా? రామ్మా దా, ఈ పరగ తీసుకొని ఆ చితికి నువ్వు కేసే రా
నువ్వు కేసి
ఇంకేలా మెట్టాలనింటి మెట్టితో నోరు ముయ్యి ముయ్యి నోరు.
రామ్మా. అంత అంత దూరం నుంచి అలసిపోయి వచ్చినావు, ఇంట్లోకి రా, షాప్ మీద కూర్చో, మంచినీళ్ళు తాగు, రామ్మా ఈ సంగటి ముద్ద తిను అని ఏమన్నా మర్యాద చేసినావా?
రా కూర్చో, తాగు, అడుగు.
ఈ బాల నొప్పులు ఇట్లుంటే ఎట్లా నాయనా నేను నీకు ఆయమ్మకు మర్యాద చేసేది?
నొప్పులు గిప్పులు కుదరదమ్మో, నీకేం కావాలి అడుగు.
అమ్మ రంబాయి దేవి, నాకంత ఒక్కాకి ఇచ్చినా నీ కానుపులు చేసేస్తానమ్మా.
ఏమ్మా?
లగడం తొక్కాకు.
నాకంత ఒక్కాకు లగడంత ఒక్కాకు కాదు నీకు బాని.
ఒక్కాకు లేని కారణం చేయవేమ్మా?
లేదమ్మా.
అమ్మ నీ ఒక్కాకు పైన బండ పన్నా నీ మంతరసానముమ్మా.
చూడండి అమ్మ, ఒక్కాకనంటే ఒక్కాకు మీద బండ పడాలంటే అమ్మ చెప్పేది.
ఆ కాను పోలు కడ తీర్చవే తల్లి సుందరి దాదమ్మా.
తల్లి మంత్రసానమ్మ. అబ్బబ్బబ్బబ్బా. అమ్మ సున్నము పైన సూదులే సెక్క సుందరి నా కాను పొలో కడ తీర్చవే తల్లి అమంతరసానమ్మా.
లెక్క సుందరి దాదమ్మ దాదమ్మ నా కానుపులు కడ తీర్చుమాయమ్మ మంతరసానమ్మ.
అమ్మా తల్లి మంత్రసానమ్మా, నీ కట్లు పొడింకా కాలిపోనా నీ సుందరి దాదమమ్మా. నా కాను పొల్లు కడ తీర్చవే తల్లి అమంతరసానమ్మా. మా మంత్రసానమ్మా,
అదేమిటమ్మా?
అమ్మా ఒక్క కేసుకుని వేసినావు కదా, ఇంకనైనా నా కనుబడిన కడితీసే తల్లి మంత్రసానమ్మా.
అవును కదా. సరే
చాకు పిడి తెలుసామని అమ్మ అపకారం బాధపడతా అంటే ఆకేసుకుందినా చూటు వేసుకుందినంట.
తూటి కాదురా
నీ సాటిగా ఆడదు కాదా అమ్మ? లోపలికి పోయి కానుపు చేసుకొని రా పో ముగమ్మ పో.
రా
మూగమ్మ అమ్మ
నా అవసరం ఏందన్నా ఉంటే పిల్లండి.
రా, నూనె ఎత్తుకొని రా.
ఆముదమంటున్నావు.
కట్ట కట్టారా చెవుల కట్టారా మంత్రి
ఏం చేస్తావు నువ్వు ఇస్తావా? ఏయ్
ఎవరు ఫస్ట్ కొట్టిందా?
ఎక్క
ఏం చేస్తావు నువ్వు?
కాదు, ఏదైనా నూనె కావాలంటే అడగదాము.
నేను వీటికొచ్చి ఇప్పించుకోబోతే నువ్వే నా తొంగి చూసేది వస్తుందా?
ఏంది అడిగేదా?
భయం ఉండేలే రేపటికి.
భయం ఎప్పటికీ ఉంటుంది లేబో.
ఇంకా నరసమ్మ ఇంకా.
ఆహా.
ఇంక నరసమ్మ అంట.